అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఇవాళ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైజాగ్ వెళ్ళారు. సో అనకాపల్లి జిల్లాలో మెడికల్ కాలేజీల సందర్శన కోసం ఆయన వెళ్ళిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో పోలీసులు అత్యుత్సాహం చూపించారు. పొద్దున్నుంచి మా అభిమానులను బయటికి రానివ్వలేదు, మా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకోనివ్వలేదు అంటూ మార్నింగ్ నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వీళ్ళంతా పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఒక తొక్కిసలాట జరిగింది. అనకాపల్లి వెళ్లే దారిలో వైజాగ్ టు అనకాపల్లి వెళ్తుంటే తాళ్లపాలెం దగ్గర ఒక తొక్కిసలాట జరగడంతో ఒక వృద్ధురాలికి గాయమైంది. సో ఆవిడ్ని వెంటనే జగన్ సెక్యూరిటీ టీం అలర్ట్ అయ్యి ఆవిడ్ని ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తీసుకెళ్లిన పరిస్థితి. సో ఈ తొక్కిసలాట ఘటన మళ్ళీ ఇప్పుడు హైలైట్ అవుతుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గత 1 ఇయర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకు వెళ్ళినా కూడా అక్కడ పోలీసులు సరిగా బందోబస్తు ఇవ్వట్లేదు. దానివల్లే తొక్కిసలాట్ల ఘటనలు జరుగుతున్నాయి, చాలా మంది గాయపడుతున్నారు. లేకపోతే లాస్ట్ టైం ఒక 50 ఏళ్ల ఒక ఆయన చనిపోయాడు. దాని తర్వాత కూడా పోలీసుల మీదే బ్లేమ్ వేసిన పరిస్థితి వైసీపీ. సో ఇన్ని కారణాల దృష్ట్యా అసలు వైజాగ్ పర్యటనను వద్దని చెప్తున్నా, కోర్టు ఆంక్షలు పెట్టినా, పోలీసు వాళ్ళు వద్దని చెప్పినా, బతిమాలి బామాలి ఎంత బతిమాలినా కూడా వైసీపీ సోషల్ మీడియా ఎటువంటి దానికి కూడా ఖాతరు చేయని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు భీష్మించుకొని కూర్చున్నారు, నేను వైజాగ్ వెళ్ళాలి, అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు కళ్ళకట్టినట్టు చూపించాలి, కోటి సంతకాల సేకరణ చెయ్యాలి అని చెప్పి ఆయన ఏకకంఠంతో గట్టిగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడిన పరిస్థితి. కట్ చేస్తే ఇవాళ మార్నింగ్ బయలుదేరారు. కొద్దిసేపటి క్రితమే ఆయన అనకాపల్లికి చేరుకున్నారు. సో ఈ ఎంత ఒక పక్క వర్షం వస్తున్నా సరే ఆయన అభిమానులకు అభివాదం చేస్తూ అక్కడ ఆ రోడ్డు మీద వెళ్ళిన పరిస్థితి. కానీ కట్ చేస్తే తొక్కిసలాట ఘటనతో ఇప్పుడు వైసీపీకి ఒక చెక్ మేట్ పడింది అనుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్ ఘటనలు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. సో మరి ఆ ముసలావిడి పరిస్థితి, హెల్త్ కండిషన్ హాస్పిటల్లో ఎలా ఉందనేది పక్కన పెడితే, ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏ పర్యటనకు వెళ్ళినా ఎక్కడకు వెళ్ళినా చాలా మంది క్రౌడ్ వస్తున్నారు అనేది ఇక్కడ వైసీపీ ఎలివేట్ చేస్తుంది. కానీ ఎక్కడకు వెళ్ళినా పోలీసులు సరిగా బందోబస్తు ఇవ్వట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పరిస్థితి. కానీ ఓవరాల్గా కామన్ మ్యాన్స్, కామన్ ప్రజలు ఆలోచించేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒక అంతరాయం అయితే జరుగుతుంది, తొక్కిసలాట మస్ట్గా జరుగుతుంది, ఒకరి ప్రాణం మస్ట్గా పోతుంది. ఒకవేళ లేదు అక్కడ జనం రాలేదు, జనం వస్తే తొక్కిసలాట జరుగుతుంది, జనం రాలేదు అంటే వాళ్ళ సోషల్ మీడియాకి సంబంధించిన ఏదైతే గ్రీన్ మ్యాట్లు వేసి సో దానికి సంబంధించి అంటే ఇంతమంది వచ్చారు అనే ఒక మిస్గైడ్ ప్రజలను చేస్తున్న పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఆ వృద్ధురాలికి జరిగిన ఆ చిన్న తొక్కిసలాట ఘటనతో వృద్ధురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు తెలుగు రాష్ట్రం అంటే ఏపీలో పర్టికులర్గా మొత్తం ఇదే చర్చ నడుస్తుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉంటే ఏదైనా పులివెందులు కావచ్చు, బెంగళూరు యలహంక ప్యాలెస్ కావచ్చు, తాడేపల్లి ప్యాలెస్ కావచ్చు, ఏ ప్యాలెస్లో ఉన్నా సరే జరగని నష్టం ఆయన ఒక్కరోజు బయటకు వస్తేనే జరుగుతుంది అనేది ఇప్పుడు తెలుగు ప్రజలకు చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమైందని చెప్పుకోవచ్చు. కాసేపు ఆ ముసలావిడ పరిస్థితి పక్కన పెడితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రజలకు అభివాదం చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో చాలా మంది ప్రజా సంఘాలు కావచ్చు, ఇటు ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, go back Jagan, go back Jagan అంటూ నినాదాలు చేశారు. సో యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి వెళ్ళినా లేకపోతే చావుకు వెళ్ళినా, సమర్థ బంతికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే సీఎం సీఎం అంటూ నినాదాలు చేసే ఫ్యాన్స్, మరి సామాన్యులు కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు ఇవాళ గో బ్యాక్ జగన్ అంటూ అక్కడ నినాదాలు చేసిన పరిస్థితి. ఉత్తరాంధ్ర ప్రజలు ఇంత చైతన్యవంతుల, ఎందుకంటే జగన్ వెళ్ళిన ప్రతి చోట నీరాజనాలు పలకడం, అక్కడ ఏదో ఒక ఇలకత్త మఫ్లీలాగా జరగడం, ఇలాంటి కాన్సిక్వెన్సెస్ మధ్య ఇప్పుడు ఉత్తరాంధ్రకి వెళ్ళడంతో కేవలం గో బ్యాక్ జగన్ అనే నినాదం తప్ప ఇంకా ఏమీ వినపడలా. కట్ చేస్తే ఒక చిన్న తొక్కిసలాట, ఆ తొక్కిసలాట గురించి నిజంగా అంటే అంత ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఆ వృద్ధురాలికి అంతా బాగానే ఉన్నప్పటికీ కూడా ఒక ప్రమాదం తప్పింది కేవలం పోలీసులు వల్లదే అనేది పోలీస్ అధికారుల్లో ఉన్న భావన. సో మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.